ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు బాబావారు సూచించిన నేను ప్రవచించే ప్రధానమైనటువంటి అంశం నా జీవితంలో జరిగిన యథార్థమైన ఘటన, యథార్థమైన లీల, యథార్థమైనటువంటి అనుభూతి. బాబావారిని నేను గత 3 దశాబ్దాలుగా కొలుస్తూ, ఆరాధిస్తూ, పూజిస్తూ ఉన్నప్పటికీ సజీవమైనటువంటి బాబావారిని ఆ కాలంలో నేను లేకపోయానని, ఆయనతో సహజీవనం చేయలేకపోయాననేటువంటి బాధ నాలో విచారం ఉంటే, బాబావారు నా యొక్క బాధను గమనించి సాక్షాత్తు తనలాంటి అవధూతల్ని, మహనీయుల్ని నాకు చూపించమని సాధు పుంగవుల్ని నేను వేడుకుంటే, ఆయన నా జీవితంలో ఎంతోమంది సాధువుల్ని, మహనీయుల్ని, అవధూతుల్ని కలుసుకునే భాగ్యాన్ని నాకు కల్పించారు. ఈ క్రమంలో నేను గత 30 సంవత్సరాలుగా చాలామంది అవధూతలు వారిని కలవడం, లేదా అవధూతలు స్వామివారి దత్తప్రభు అనుగ్రహంతో నా దగ్గరికి రావడం, ఇవన్నీ కూడా సంభవించాయి. ఎంతోమంది మహనీయుల అవధూతల అనుభూతులు నేను ఆనందంతో పొందుతూ, అవధూతులతో కూడినటువంటి ఆత్మీయ భక్తులు కూడా వారి లీలలను పంచుకుంటూ మేము రమిస్తూ ఉన్నాను. ఈ క్రమంలో ఇటీవల కాలంలో జరిగినటువంటి ఒక అవధూత అద్భుతమైనటువంటి లీల మీకు చెబుతూ ఉన్నాను. ప్రధానంగా నేను జిల్లా కేంద్రమైన గుంటూరు నగరం స్థానిక అరండాలపేట 1వ లైన్లో అక్కడ ఉన్నటువంటి పుస్తక దుకాణ సముదాయంలో అక్కడ ఉన్నటువంటి ఒక దుకాణం శ్రీ రాఘవేంద్ర బుక్ సెంటర్ నిర్వహిస్తూ ఉన్నాను. ఈ క్రమంలో దుకాణంలో కూర్చుని ఉంటే ఒక మధ్యాహ్నం వేళ, అంటే దాదాపు 12 గంటల సమయం, బాగా ఎండ తీవ్రంగా కాస్తా ఉంది. ఎండ కూడా బాగా దీర్ఘంగా ఉంది. ఆ తర్వాత సూర్యుడు నడినెత్తి మీద ఉన్నాడు. సూర్యకిరణాలు బాగా నిలువుగా పడుతున్నాయి. ఎండ తీవ్రతగా ఉంది, కాళ్ళు కూడా కాలుతున్నాయి. ఇటువంటి క్రమంలో ఒక వ్యక్తి ఒడివడిగా నా షాపు ముందు పాకుతూ నడుచుకుంటూ పోతూ ఉన్నాడు. అతను అక్కడ ఉన్నటువంటి దుకాణాల్లో ఎక్కడా కూడా అక్కడ ఆగినటువంటి ఆగినటువంటి సందర్భాలు కనిపించలేదు. ఎక్కడా కూడా ఆకుండా అతను అంత ఎండలో కూడా, అంత కష్టంలో కూడా అతను పాక్కుంటూ నడుస్తూ ఉన్నటువంటి దృశ్యాన్ని నేను చూసి, అతను ఏంటా ఈ ముసలాయన ఎట్లా పాకుతున్నాడు, ఎండ వేడి ఇవన్నీ కూడా లెక్క చేయట్లేదు, ఎట్లా నడుస్తున్నాడు అనేటువంటి ఆశ్చర్యాన్ని చూస్తూ ఉంటే, అతను దూరంగా నడుస్తూ నడుస్తూ వచ్చి కరెక్ట్గా నా దుకాణం ముందు ఆగి స్వామి అని పెద్దగా కేకేసి మామూలుగా నా వైపు చూశాడు. ఒక్కసారిగా నేను నిర్ఘాంతిపోయాను. చాలా దుకాణాలు ఉన్నప్పటికీ కూడా అంత తీవ్రమైనటువంటి ఎండలో అతి కష్టంగా కాళ్ళు కూడా ఉపయోగించలేని పరిస్థితుల్లో ఆ వృద్ధుడు నడుస్తూ మరి నా దుకాణం దగ్గరకు వచ్చి నన్ను కేకేయడం చూసి నేను ఆశ్చర్యపోయాను. అయ్యా, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో నువ్వు మహానుభావుడివి, నువ్వు కారణజన్మకుడివి, భగవంతుడి యొక్క అనుగ్రహం నీకు ఉంటుంది, నువ్వు చాలా సేవా కార్యక్రమాలు అన్నీ చేస్తున్నావు, అట్లానే కొనసాగించయ్యా. 10 మందికి పట్టెడు అన్నం పెడితే దేవుడు మనల్ని చల్లగా చూస్తాడయ్యా. నువ్వు చేసే పనులు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టద్దయ్యా, అలానే కొనసాగించు, భగవంతుడు నీకు నీ పిల్లలకి మంచి చేస్తాడయ్యా. మనం ఎప్పుడూ మంచిగానే బతకాలి, 3 నాళ్ల జీవితాన్ని మనం ఎందుకు వృధా చేసుకోవాలి. భగవంతుడు నాకు అన్నీ ఇచ్చాడయ్యా, అన్నీ ఇచ్చినా కూడా ఇప్పుడు నేను సర్వం అవన్నీ కూడా కాదు, దైవమే గొప్ప అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అందువల్ల నాకెందుకో ఇక్కడ నీకు చెప్పాలనిపించింది, నేను మామూలుగా ఒక చోట ఉండను, తిరుగుతూ ఉంటాను అని చెప్పేసి ఆ వృద్ధుడు ఆ పాక్కుంటూ వచ్చి నాకు చెప్పాడు. ఒకసారిగా చూసి, స్వామి మీకేమన్నా కావాలా, ఏమన్నా బట్టలు ఏదైనా కావాలా? నాకేం వద్దయ్యా, ఏం అవసరం లేదు, నాకు ఆ దేవుడు అన్నీ ఉన్నాయి, నాకు అవసరానికి అయ్యే వస్తాయి అని చెప్పేసి అన్నాడు. తిరిగి నేను ఒక 100 రూపాయల నోటు అతనికి ఇవ్వబోతే ఆ 100 రూపాయల నోటు కూడా వద్దని నిరాకరించాడు. నాకు సరే, నువ్వు ఏదో నువ్వు నా మీద అభిమానం ఉన్నావు కాబట్టి 2 రూపాయలు నాకు దక్షిణగా ఇవ్వు చాలు అని చెప్పేసి కేవలం 2 రూపాయలు మాత్రమే ఆ వృద్ధ అవధూత నన్ను నా దగ్గర నుంచి తీసుకొని తన ఎండలో ఆ యొక్క ఆ స్థితిలో కూడా అవయవాలు పనిచేయలేని స్థితిలో కూడా అక్కడ వచ్చి కాసేపు నా వంక, దుకాణం వంక చూసి, ఈ కొట్టు 10 కాలాల పాటు చల్లగా వ్యాపార అభివృద్ధి చేసి నువ్వు ఆనందంగా, హాయిగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలయ్యా, నీ నుంచి మరెన్నో మంచి కార్యక్రమాలు జరగాలి అని చెప్పేసి దీవించి ఆయన ఆ మధురమైనటువంటి ఆ యొక్క ప్రేమపూర్వకమైనటువంటి మాటలు నాకు చెప్పడం నిజంగా నా చాలా ఆనందాన్ని ఇచ్చాయి. నేను చాలా ఆశ్చర్యం కూడా గురి అయ్యాను. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు, ఏంటా ఇతను ఈ విధంగా అతనితో ఈయన మాట్లాడుతున్నాడు, ఆ వృద్ధుడు కూడా ఎవరిని పలకరించకుండా ఈ ఇతని దగ్గరికి వచ్చి ఇతనితోనే ప్రస్తావిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని వాళ్ళు సంబరవాచరాలతో గమనిస్తూ ఉన్నారు. వృద్ధుడు చాలా ప్రేమపూర్వకంగా ఒక కాసేపు 5 నిమిషాల పాటు నా దుకాణం దగ్గర ఉండి ఏవో కిందకి పైకి చూసి, దుకాణం వైపు చూసి, పేరు చూసి, నన్ను చూసి కాస్తంత మనసులో ఏవో చదువుకొని చల్లగా ఉండాలి, భగవంతుడు నిన్ను మీ దుకాణాన్ని వ్యాపారాన్ని అనుగ్రహించాలి అని చెప్పేసి అక్కడ తన దీవెనలు ఆశీస్సులు అందజేసి చిన్నగా అట్లానే పాక్కుంటా ఒడివడిగా నా దుకాణం నుంచి అక్కడ కనుమరుగై నిష్క్రమణించాడు. అతను అలా పాక్కుంటూ వెళ్ళిపోయాడు. కాసేపు చూస్తే ఎక్కడా కూడా కనిపించలేదు. ఈ రకంగా నాకు జరిగినటువంటి ఆ వృద్ధుడైనటువంటి అవధూత అనుభూతి నా జీవితంలో గొప్ప ఆనందాన్ని, తర్వాత మధురానుభూతిని కలిగింది. ఆ రోజంతా కూడా చాలా సంతోషంగా ఉన్నాను. భగవద్బంధువులు ఎప్పుడైనా మనలో ఉన్నటువంటి హనుమంతుడి శక్తి హనుమంతుడికి తెలియనట్టుగా మనలో ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి పరిణితి మనకు గుర్తు చేసి మన లోపాలని తప్పులను గమనించి దైవ మార్గం వైపు ఎవరైతే ఏ గురువు అయితే ఏ మహనీయుడు తీసుకెళ్తాడో వాళ్ళందరికీ కూడా రుణపడి ఉన్నాం. ఆ మార్గంలో నడుచుకోవాలన్నటువంటి ఆశ జిజ్ఞాస ఉన్నప్పుడు ఈ రకంగా గురువులు మహనీయులు అవధూతలు వచ్చి మనకి అనుక్షణం సూచనలు సలహాలు ఇస్తూ మన ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు నడిపిస్తారనే దానికి చక్కటి ఈ అనుభూతి, ఈ యొక్క ఉదాంతం నా జీవితంలో తెలియవచ్చింది. ఇటువంటి గొప్ప అనుభూతి ఉదాంతాన్ని మీకు ఈరోజు తెలియజేసుకున్నటువంటి భాగ్యాన్ని కల్పించిన ఆ దత్తప్రభు, ఆ సాయినాథుడి యొక్క అపార కరుణ కృపా కటాక్ష వీక్షణాలు మీ జీవితంలో నిండుగా మెండుగా ఉండాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ, ఎవరైతే ఈ షిరిడి సాయి భక్తి టీవీ వీక్షిస్తున్నారో భగవద్బంధువులు ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తోటి భగవద్బంధువులు ప్రచారం చేస్తే మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని ఆశిస్తూ సర్వే జనం సుఖినో భవంతు. ఓం శ్రీ సాయిరామ్.